Congress party సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ మణిక్ ఠాకూర్ గారు, సిఎల్పి నాయకులు భట్టి విక్రమార్క గారు, ఏఐసిసి సెక్రటరీ బోస్రాజ్ గారు, శ్రీనివాసన్ గారు, మాజీ పిసిసి అధ్యక్షులు పెద్దలు హనుమంతరావు గారు, చిన్నారెడ్డి గారు, మహమ్మద్ అలీ షబీర్ గారు, మధు యాస్కి గారు, దామోదర్ రాజనరసింహ గారు, గీతారెడ్డి గారు, కోదండ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న మిత్రులందరూ, కార్యక్రమానికి విచ్చేసిన వివిధ జిల్లాల అధ్యక్షులు, మండలాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. మిత్రులారా, నవంబర్ 1 నుంచి కాంగ్రెస్ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టాలి అని చెప్పి జాతీయ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు దేశం మొత్తం కాంగ్రెస్ శ్రేణులకు, పిసిసి అధ్యక్షులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. శ్రీమతి సోనియా గాంధీ గారు గత నెల 26 తారీఖు రోజు ఢిల్లీలో పిసిసి అధ్యక్షులు, ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీల సమావేశాన్ని ఏర్పాటు చేసి దేశం మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టాలి అని చెప్పి సమీక్షించి వారు అక్కడి నుంచి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారి ఆదేశాన్ని, రాహుల్ గాంధీ గారి సందేశాన్ని అందుకొని కాంగ్రెస్ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలను చేపట్టడమే కాకుండా ఆ సమావేశంలో మాణిక్ ఠాకూర్ గారి అనుమతితో శ్రీమతి సోనియా గాంధీ గారికి telangana congress పార్టీ నుంచి ఒక విజ్ఞప్తి చేసిన. కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం అంటే సాంకేతికంగా ఒక ఐడి కార్డు ఇవ్వడం కాదు. కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులుగా చేర్చుకుంటున్నామో ఆ సభ్యుల యొక్క భద్రత, ఆ సభ్యుల యొక్క రక్షణ కాంగ్రెస్ పార్టీ దాన్ని ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీలో చేరే ప్రతి సభ్యుడికి 2 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కూడా వాళ్ళకి ఇచ్చే విధంగా మాకు అనుమతి ఇవ్వండి, తెలంగాణ రాష్ట్రం నుంచి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం ఎవరు తీసుకున్నా వారు శ్రీమతి సోనియా గాంధీ గారి కుటుంబంలో ఒక సభ్యులు. ఆ సభ్యులను కాపాడుకోవాల్సిన బాధ్యత, ఆ సభ్యులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీది, శ్రీమతి సోనియా గాంధీ గారిది అని భావించి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకున్న ప్రతి సభ్యుడికి 2 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కవరేజ్ ఇవ్వాలి అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకొని ముందుకెళ్తున్నాం. ఇవాళ మీకు అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ అంటే ఈరోజు అధికారం కోసం కొట్లాడుతున్న, అధికారంలో ఉండి అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న చిల్లర మల్లర రాజకీయ పార్టీలకు కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి పోటీ లేదు. కాంగ్రెస్ పార్టీ అంటే తెల్ల దొరలను, రవి అస్తమించని సామ్రాజ్యమున్న తెల్ల దొరలను ఈ దేశంలో నుంచి తరిమిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశ ప్రజలకు బానిస సంఖ్యలు తెంచి బానిస బ్రతుకులు బతకాల్సిన అవసరం లేదు. ఈ దేశంలో స్వేచ్ఛగా సర్వ స్వతంత్రాలతో మన జీవితాలను మనం గడపొచ్చు అని చెప్పి దేశ ప్రజలకు బానిస సంఖ్యల నుంచే విముక్తి కలిగించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశ స్వాతంత్రం కోసం కొట్లాడుతున్నప్పుడు సహాయ నిరాకరణ ఉద్యమం అని చెప్పి 1920లోనే ప్రపంచానికే ఒక గొప్ప నినాదాన్ని తెల్ల దొరలకు బ్రిటిషర్స్కి సహాయ నిరాకరణ తెలపడం ద్వారా ఈ దేశం నుంచి వాళ్ళని వెళ్ళగొట్టడానికి కాంగ్రెస్ పార్టీ ఒక బ్రహ్మాండమైన ఉద్యమాన్ని ఆనాడు నిర్మించింది. ఆ తర్వాత ఉప్పు సత్యాగ్రహం, ఈ ఉప్పు సత్యాగ్రహ నినాదం బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తించింది. ఆ తర్వాత క్విట్ ఇండియా ఉద్యమం ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది. 1920లో ఒక ఉద్యమం, 1930లో ఇంకొక ఉద్యమం, 1940లో క్విట్ ఇండియా ఉద్యమం తీసుకొచ్చి ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చి శాంతియుతంగా మత సామరస్యాన్ని కాపాడుకుంటూ అఖండ సైన్య సంపత్తి ఉన్న బ్రిటిషర్స్ని ఈ దేశం నుంచి పారదోలిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదే కాదు, ఈ దేశం కోసం గాంధీ కుటుంబాలు 4 తరాలు సేవ చేస్తే మొదటి తరంలో మహాత్మా గాంధీ గారు ఈ దేశ సమగ్రత సమైక్యత కోసం తన ప్రాణాలను అర్పించి రక్తాన్ని చిందించి నేల కొరిగి ఈ దేశ సమగ్రతను మహాత్మా గాంధీ గారు కాపాడింది. మళ్ళీ రెండవసారి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశంలో విచ్ఛిన్న శక్తులు పెట్టరేగిపోయినప్పుడు ఆ శక్తులకు ఎదురొడ్డి నిలబడి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకున్న తీవ్రవాదుల తుపాకీ తూటాలకు బలై శ్రీమతి ఇందిరాగాంధీ గారు తమ రక్తాన్ని దారబోసి దేశాన్ని సమైక్యంగా, ఈ దేశ సమగ్రతను రెండవ తరంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రాణత్యాగం చేసి ఈ దేశాన్ని కాపాడింది. మూడో తరంలో రాజీవ్ గాంధీ గారు మీద దాడి జరిగినప్పుడు తన ప్రాణాలను అర్పించి నేల కొరిగిండు, అమరుడైండు తప్ప ఈ దేశ సమగ్రతను దెబ్బతీయలేదు. ఈ మూడో తరంలో కూడా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, రాజీవ్ గాంధీ గారికి, గాంధీ కుటుంబానికి ఉన్నది. మొదటి తరంలో మహాత్మా గాంధీ గారు, రెండవ తరంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారు, మూడవ తరంలో రాజీవ్ గాంధీ గారు ఈ దేశ సమగ్రత కోసం ప్రాణాలు అర్పించి ప్రాణాలు త్యాగాలు చేసిన పార్టీ, నాయకత్వాన్ని అందించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇంత గొప్ప చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీకి నాలుగో తరంలో శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు నాయకత్వం వహిస్తున్నారు. గర్వంగా తలెత్తుకొని గొప్పగా మా నాయకుడు రాహుల్ గాంధీ అని చెప్పుకునే అంత గర్వపడే నాయకత్వం మన పార్టీకి ఉంది. ఇవాళ ఇతర రాజకీయ పార్టీల నాయకులను చూస్తే సగం మంది బ్రోకర్లు, మిగతా సగం మంది లోఫర్లు మిగతా రాజకీయ పార్టీలకు నాయకత్వం వహిస్తున్నారు. నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు చెప్పేటోళ్ళు, ఈ దేశాన్ని విడగొట్టేటోళ్ళు, కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి తాత్కాలిక రాజకీయ ప్రయోజనం పొందడానికి ఇతర రాజకీయ పార్టీలు ప్రయత్నం చేస్తుంటే ప్రాణాలను సైతం త్యాగం చేసి ఈ దేశ సమగ్రతను కాపాడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో ఇవాళ మనం సభ్యులుగా చేరుతున్నామంటే మన ఆత్మ గౌరవంతో తలెత్తుకొని నేను కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యుణ్ణి, నా కుటుంబం కాంగ్రెస్ పార్టీ, నా కుటుంబ పెద్ద శ్రీమతి సోనియా గాంధీ గారని మనం గర్వంగా చెప్పుకునే రోజు ఈ నవంబర్ 1. మన అందరం కూడా ఈ కార్యక్రమంలో మమేకమై ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాజభరణాలు రద్దు చేసినాం, బ్యాంకులను జాతీయకరణ చేసినాం, ఎస్సీ ఎస్టీలకు ఇల్లు ఇచ్చినాము, ఇండ్ల పట్టాలు ఇచ్చినాము, అసైన్మెంట్ భూములను ఇచ్చినాము, మహిళలకు స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు ఇచ్చినాము. శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ ఉన్నప్పుడు ఈ దేశంలో ఉండే 100 కోట్ల పేదలకు ఆహార భద్రత తీసుకొచ్చి ఫుడ్ సెక్యూరిటీ బిల్ తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశ పరిపాలనలో పారదర్శకత ఉండాలి అని చెప్పి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అంటే సమాచార హక్కు చట్టాన్ని తెచ్చి ప్రభుత్వంలో తీసుకునే నిర్ణయాలు ప్రజలకు తెలియజెప్పడానికి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఈ దేశంలో ఉన్న ప్రతి పుట్టిన యువకుడికి యువతికి చదువును అందించాలని రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్, ప్రతి వాడికి చదువు అనే ప్రాథమిక హక్కునివ్వాలని రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి ఈ దేశంలో పుట్టిన బడుగు బలైన దళిత గిరిజన మైనార్టీ మహిళల కోసం చదువుకునే హక్కును చట్టబద్ధతను కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఉపాధి హామీ పథకం గురించి నేను చెప్పాల్సిన పని లేదు, మీకందరికీ తెలుసు. ఇంత సమగ్రమైన సమూలమైన మార్పులు తీసుకొచ్చి ఈ దేశంలో ఈ దేశ ప్రజల్ని కాపాడడానికి శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు తీసుకున్నది. ఇదే కాదు, ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు. ఈ యువకులకు 18 ఏళ్ళకే ఓటు హక్కు ఎట్లొచ్చిందో చాలా మందికి తెలియదు. మీకు ఎవరికైనా తెలుసా 18 ఏళ్ళకు ఓటు హక్కు ఎట్లొచ్చిందో? రాజ్యాంగం రాసినప్పుడు 21 సంవత్సరాలు నిండిన వాళ్ళకే ఓటు హక్కు ఉండే. కానీ రాజీవ్ గాంధీ గారు యువకులలో వచ్చిన చైతన్యాన్ని, చదువును గుర్తించి 21 సంవత్సరాలు కాదు 18 సంవత్సరాలు నిండిన నూనూగు మీసాల యువకులకు ఓటు హక్కు ఇస్తున్నాం. ఈ దేశం యొక్క అభివృద్ధి మీ చేతిలో ఉంది, ఈ దేశాన్ని నడిపించుకోవాల్సింది యువకులు అని చెప్పి రాజీవ్ గాంధీ గారు 18 సంవత్సరాలు నిండిన యువకులకు ఓటు హక్కు ఇచ్చిండు. ఇవాళ మనం డిజిటల్ మెంబర్షిప్ అంటున్నాం. అంటే కంప్యూటర్ కావచ్చు, ఆన్లైన్ కావచ్చు, లేకపోతే ఇంటర్నెట్ కావచ్చు, సెల్ ఫోన్లు కావచ్చు. ఎవరు తెచ్చిండ్రా? ఇవాళ డిజిటల్ ఇండియా అని మోడీ చెప్తున్నాడు సిగ్గు లేకుండా. నేను అడుగుతున్నా మోడీని, ప్రపంచ దేశాలలో పారదర్శకమైన పరిపాలన అందించాలంటే సాంకేతికత అభివృద్ధి అవసరం అని చెప్పి ఈ దేశానికి కంప్యూటర్ని ఇంట్రడ్యూస్ చేసిందే రాజీవ్ గాంధీ గారు. ఈ దేశంలో కంప్యూటర్ వచ్చిందంటే కంప్యూటర్ నిపుణులు ప్రపంచ దేశాలకు మనం ఎగుమతి చేస్తున్నామంటే కంప్యూటర్ని దేశానికి పరిచయం చేసింది రాజీవ్ గాంధీ గారు అన్న సంగతి ఇవాళ ఈ దేశంలో గుర్తించాలి. అందుకే ఈరోజు ఆనాడు సరళీకృత విధానాలలో భాగంగా కంప్యూటర్ని ఈ దేశానికి పరిచయం చేసిండ్రు కాబట్టి సెల్ ఫోన్లను ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనమే పరిచయం చేసినాం కాబట్టి దీనికి అంతా కూడా కాంగ్రెస్ పార్టీ. ఇవాళ డిజిటల్ మెంబర్షిప్ చేస్తున్నామంటే సాంకేతిక నైపుణ్యాన్ని ఇవాళ మనం వినియోగించుకుంటున్నాం. పేపర్ మీద చేస్తే ఎన్నో చెట్లను నరుకుతే తప్ప పేపర్ ఉత్పత్తి కాదు. చెట్లను నరుకుతే పర్యావరణ సమస్యలు వస్తాయి. కాబట్టి ఇవాళ డిజిటల్ మెంబర్షిప్ చేసి పారదర్శకంగా ఉండి ఏ మారుమూల తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో, దళిత బస్తీల్లో ఎవరైనా ఆండ్రాయిడ్ ఫోన్ పెట్టి ఫోటో తీసి వాళ్ళ ఎలక్షన్ కార్డుని స్కాన్ చేసేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి మెంబర్షిప్ వస్తుంది. అక్కడ శ్రీమతి సోనియా గాంధీ గారి డాష్ బోర్డు మీద ఎవరు సభ్యులైనరో మరుక్షణం శ్రీమతి సోనియా గాంధీ గారి టేబుల్ మీద, రాహుల్ గాంధీ గారి టేబుల్ మీద సభ్యుడిగా ఎవరు చేరినరో ఆ వివరాలు వాళ్ళ టేబుల్ మీద, వాళ్ళ డాష్ బోర్డులో ఉంటాయి. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ శాఖ శ్రీమతి సోనియా గాంధీ గారికి మాట ఇచ్చొచ్చినాం. ఈ మాట నా మీద నమ్మకంతో కాదు, మీ మీద నమ్మకంతో, జిల్లా పార్టీ అధ్యక్షుల మీద నమ్మకంతో, వర్కింగ్ ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్ల మీద ఉండే నమ్మకంతో తెలంగాణ రాష్ట్రంలో 30 లక్షల సభ్యత్వాలు నమోదు చేసి ఈ దేశంలోనే అత్యధికంగా డిజిటల్ మెంబర్షిప్ చేస్తామని చెప్పి నేను పెద్దలు మాణిక్ ఠాగూర్ గారు శ్రీమతి సోనియా గాంధీ గారికి మాట ఇచ్చొచ్చినాం. ఈ మాట నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ సైనికుని మీద ఉన్నది, ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల మీద ఉన్నది. కాబట్టి మిత్రులారా, ఈ కార్యక్రమం నిరంతరం ఈరోజు జాతీయ స్థాయిలో అందరూ మొదలు పెట్టాలి కాబట్టి ఈరోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. అయితే ఈ డిజిటల్ నమోదు కార్యక్రమంలో చిన్న చిన్న సాంకేతిక పరమైన అంశాలు ఉన్నాయి. వీటిలో కొంత నైపుణ్యత కూడా అవసరం ఉంది. ఇది జిల్లా పార్టీ అధ్యక్షులకు, మండల పార్టీ అధ్యక్షులకు సంపూర్ణంగా అవగాహన కల్పించాలన్న ఆలోచనతోని డిసెంబర్తో ఈ నవంబర్ 9, 10 తారీఖు దీపావళి పండుగ తర్వాత 2 రోజులు జిల్లా పార్టీ అధ్యక్షులకు, అదేవిధంగా టౌన్ అధ్యక్షులకు, మండల పార్టీ అధ్యక్షులకు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులకు హైదరాబాదులో 2 రోజులు ఓరియంటేషన్ క్లాసెస్, అంటే మనందరం ఒకరికి ఒకరం అవగాహన కల్పించుకొని చర్చించుకొని దీన్ని విస్తృతంగా ప్రజలలోకి తీసుకెళ్ళడానికి నవంబర్ 9, 10 తారీఖు రోజు telangana congress పార్టీ ఆధ్వర్యంలో నిపుణులను పిలిపించి వాళ్ళకి వివరాలు చెప్పడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న సమస్యల మీద ఏ రకంగా పోరాటం చేయాలనో, ఇవాళ వరి వేస్తే ఉరి అని చేస్తున్న ప్రభుత్వం వరి కొనుగోలు చేయక రైతులను ఆత్మహత్యలకు ప్రోత్సహించ ఏ రకమైన పోరాటాలు చేయాలనో, అదేవిధంగా నిరుద్యోగ యువత, నిన్నటికి నిన్న ఒక యువకుడు మహేష్ ఆత్మ బలిదానం చేసుకున్నాడు.
లేఖ రాసిండు చనిపోయే ముందల, నా చావే చివరి చావు కావాలి కేసీఆర్ గారు, ఇప్పటికైనా మీకు కనువిప్పు కలగాలి, నిరుద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వండి, ఉద్యోగ అవకాశాలు కల్పించండి, నాలాంటి యువకులు పేదోళ్ళు ఇక ప్రాణాలు వదులుకునే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉండొద్దు అని చెప్పి నిన్న లేఖ రాసి చనిపోయిండు. ఇవాళ రైతుల కోసం, విద్యార్థుల కోసం, నిరుద్యోగ యువత కోసం కాంగ్రెస్ పార్టీ గ్రామ గ్రామాన తిరిగి సమన్వయం చేసుకొని ప్రజలకు వెళ్ళి చైతన్యం చేసి వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకెళ్ళాలి. 9, 10 తారీఖు రోజు జిల్లా పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులకు ఓరియంటేషన్ క్లాసెస్ ఉంటాయి. ఆ తర్వాత 14 నవంబర్ నుంచి 7 రోజులు మేమందరం ప్రతి ఒక్కరం 7 రోజులు గ్రామీణ ప్రాంతాలలో ప్రజలలో మమేకమై ప్రజల్ని కలిసి దళితులను, గిరిజనులను, మైనార్టీలను, మహిళలను, పేదవాళ్లను కలిసి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళ కష్టాలలో తోడు ఉండడానికి, అండగా పనిచేయడానికి, ఈ ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి రాష్ట్రం నలుమూలల ప్రతి నాయకుడు నవంబర్ 14 నుంచి 21 వరకు జనజాగరణ యాత్రల పేరు మీద మనం గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా డిసెంబర్ 9 నాడు ఒక పెద్ద బహిరంగ సభ. ఈ లోపల మా జిల్లా పార్టీ అధ్యక్షులు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మొత్తం రాష్ట్రంలో 34,706 బూతులు ఉన్నాయి. ప్రతి బూత్కు ఒకరిని ఈ సభ్యత్వం నమోదు చేయడానికి ఒక మన కార్యకర్తను సెలెక్ట్ చేయాలి. ప్రతి మండలంలో ఉండే 40 నుంచి 50 బూతులకు మండల పార్టీ అధ్యక్షుడు ఈ నమోదు కార్యక్రమాన్ని చేయడానికి ఒకరిని కోఆర్డినేటర్ని మనము ఎన్నుకోవాలి. ఈ 34,000 మందిని మనం తప్పకుండా డిసెంబర్ 9 రోజు హైదరాబాద్ శివార్లలో పర్మిషన్ వస్తే పరేడ్ గ్రౌండ్, పర్మిషన్ రాకపోతే నగర శివార్లలో రాహుల్ గాంధీ గారిని పిలిపించి రాహుల్ గాంధీ గారిని రిక్వెస్ట్ చేసినాం. కనివిని ఎరగని విధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కదం దొక్కాల్సిన అవసరం ఉంది. డిసెంబర్ 9 నుంచి అందరికీ క్షేత్రస్థాయిలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని తీసుకుంటాం. జనవరి 26కు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ముగిస్తాం. ఇప్పుడు పార్టీ నాయకులకు, ముఖ్యమైన శ్రేణులకే ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పెట్టినాం. ఉధృతంగా డిసెంబర్ 9 నుంచి జనవరి 26 వరకు ఈ కార్యక్రమాన్ని తీసుకొని 30 లక్షల సభ్యత్వాలు నమోదు చేయించడానికి మనమందరం కూడా కృషి చేయాలి. ఇక్కడ నుంచి ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొని మళ్ళీ జిల్లా పార్టీ అధ్యక్షులు మీ మీ జిల్లాలలో మండల స్థాయి నాయకుల, మండల పార్టీ అధ్యక్షుల్ని, పట్టణ అధ్యక్షుల్ని అందరూ కూడా పిలుచుకొని సమీక్షలు చేయాలి.
9, 10 తారీఖు రోజు హైదరాబాద్లో నిర్వహించబోయే శిక్షణ తరగతులకు ప్రతి మండల పార్టీ అధ్యక్షుడు, జిల్లా పార్టీ అధ్యక్షుడు హాజరయ్యే విధంగా మనం ఈ శిక్షణా తరగతులలో మనం పాల్గొనాలి. చాలా విషయాలలో అక్కడ మేధావులు వచ్చి మనకందరికి అవగాహన కల్పిస్తారు. రాబోయే రోజుల్లో మొత్తం కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కదిలించాలి. ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ సభ్యత్వ నమోదులో పాల్గొనే వాళ్లకు ఇన్సూరెన్స్ ఇవ్వడమే కాదు, రేపు రాబోయే రోజుల్లో సోనియమ్మ రాజ్యం వస్తుంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఆ రోజు ఈ సభ్యత్వం చేసుకున్న వాళ్లకు మొదటి స్థానంలో సంక్షేమ పథకాలు అందుబాటులోకి వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. గ్రామాలకు వెళ్ళండి, ఇల్లు గుండె గుండెను తట్టండి, ప్రతి తలుపును తట్టండి, ప్రతి గుండెకు చేరుకోండి. ప్రతి బూతులో 100 మంది సభ్యత్వ నమోదులు జరగాల్సిందే. ప్రతి బూతులో కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక సభ్యత్వం 100 మందిని నమోదు చేయించే విధంగా మన కార్యాచరణ ఉండాలి. ఆ లెక్కన మనకు 30 లక్షల మంది నమోదు చేసుకునే అవకాశం ఉంటుంది. వీటన్నిటిని కూడా ఒక క్రమ పద్ధతిలో క్రమశిక్షణతో మనందరం కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్ళాలి. ఈ కార్యక్రమంలో మీరందరూ, మనమందరం, ఎవరు పెద్ద చిన్న లేదు, మేము ఇక్కడున్నా మీరు అక్కడున్నా వెనకాలన్న కార్యకర్తలైనా కాంగ్రెస్లో చేరితే కాంగ్రెస్ సభ్యుడని అంటారు. మా పదవులు తాత్కాలికంగా వస్తుంటాయి పోతాయి, కానీ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం అనేది ఎప్పటికీ ఉండేది. కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం అనేది ఆత్మగౌరవం, కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం అనేది సమాజంలో మనకు ఒక గుర్తింపు, కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం అనేది శ్రీమతి సోనియా గాంధీ గారి కుటుంబంలో మనమొక్కరం, సోనియమ్మ రాజ్యంలో ఈ కాంగ్రెస్ పార్టీ చేరే వాళ్లకు సముచితమైన స్థానం ఉంటుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై సోనియమ్మ, జై జై సోనియమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.